జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట నెటికేయ సోలార్ పవర్ సిటీ కేబుల్ లైన్ పద్మశాలి భవన్ ప్రక్కన పాత గ్రెయిన్ మార్కెట్ రోడ్ జమ్మికుంట సెల్ నంబర్ నైన్ ఎయిట్ ఫోర్ డబల్ నైన్ నైన్ సిక్స్ డబల్ జీరో సెవెన్ బచ్చు తిరుపతి సెల్ నంబర్ నైన్ ఎయిట్ ఫోర్ నైన్ సిక్స్ ఫైవ్ ఎయిట్ సిక్స్ జీరో సిక్స్ కంకణాల సురేందర్ రెడ్డి పాడి నందన్ రెడ్డి ఆదిశల మేరకు బ్రైట్ లైఫ్ వీనవంక మండల్ కోఆర్డినేటర్ చే కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం మహాత్మా జ్యోతిబా పూలే రెసిడెన్షియల్ కళాశాలలో ఎంపీసీ బైపీసీ సిఈసి మొదటి ద్వితీయ కాలేజీ విద్యార్థులకు కెరీర్ గైడెన్సు మరియు మోటివేషనల్ టైం మేనేజ్మెంట్ పరీక్ష సమయంలో ఒత్తిడి మీద ప్రత్యేక శిక్షణ తరగతుల కోసం కళాశాల ప్రిన్సిపల్ ఏర్పాటు చేసిన కార్యక్రమం కోసం తాళ్లపల్లి కుమారస్వామి బ్రైట్ లైఫ్ కోఆర్డినేటర్ వీణమంక మండల్ మాస్టర్ సోషల్ వర్క్ కాకతీయ యూనివర్సిటీ కౌన్సిలర్ మరియు మోటివేటర్ అండ్ స్పీకర్ శిక్షణను నిర్వహించడం జరిగింది విద్యార్థిని విద్యార్థులకు లైఫ్ స్కిల్స్ అండ్ సాఫ్ట్ స్కిల్స్ గురించి వివరించారు విద్యార్థులు ముఖ్యంగా చెడు వ్యసనాలకు ఆకర్షణలకు గురి కాకుండా భవిష్యత్తులో వారి యొక్క ప్రతిభను వారికి ఉన్న ప్రత్యేక నైపుణ్యాలు ఏ విధంగా భవిష్యత్తులో వాడుకొని ఉన్నత స్థాయికి ఎలా వెళ్ళాలి ప్రతి విద్యార్థి మంచి లక్ష్యాన్ని నిర్దేశించుకోవాలని పట్టుదలతో కృషితో సాధించాలని సమాజానికి విద్యా ఆవశ్యకత ఎంత ముఖ్యమో తెలియజేశారు విద్యార్థులు మాదక ద్రవ్యాలకు నివారణకు సైబర్ క్రైమ్ లాంటి వాటిపైన అవగాహన కల్పించడం సమాజంలో ప్రతి ఒక్కరూ సోషల్ సర్వీస్ అందరూ ఎలా పాల్గొనాలి అనే ప్రాధాన్యత గురించి విద్యార్థులు ప్రతి ఒక్క అవకాశం ఎలా ఉపయోగించుకోవాలి విద్య పైన విలువైన సలహాలు సూచనలను చేశారు పరీక్షా సమయంలో ఎలాంటి మానసిక గురి గురికాకుండా ఎలా అధిగమించాలి విద్యార్థి దశలో ఉన్న విలువైన సమయాన్ని టైం మేనేజ్మెంట్ ఎలా ఉపయోగించుకోవాలి మారుతున్న సమాజంలో భవిష్యత్తు కాలం ఏ రంగంలో ఉపాధి అవకాశాలు ఎక్కువగా లభిస్తున్నాయి ప్రస్తుత ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యొక్క అడ్వాన్స్ టెక్నాలజీ ప్రయోజనాల రంగాల్లో సైన్స్ టెక్నాలజీ ఐటీ రంగం వాణిజ్య రంగంలో సోషల్ సైన్స్ వంటి అవకాశాలు ఉన్నాయని క్లుప్తంగా వివరించడం జరిగింది ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ పి సుజాత ఏటీపీ విజయలక్ష్మి కెమిస్ట్రీ జూనియర్ లెక్చరర్ ఉమారాణి ఇంగ్లీష్ లెక్చరర్ నాగమణి మరియు రెండు వందల యాభై మంది విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు అది వితాలం ఆ తిరుగు ఓకే ఓకే ఆ ఇవన్నీ మీక సాఫ్ట్ అరేంజ్ చేయాలి టికెట్ అనేది ఏసేప్ చేయాలి ఓకే తర్వాత జనరేస్ కావాలంటే ఈ 20 లక్షలు ఉంటారు ఇప్పుడు అప్కోరాన్ ఐస్కిన్ అనేది జనరేస్ వాళ్ళ ఫీల్డ్ నెక్స్ట్ మీరు కూడా ఆ ఫీల్డ్ లో మీరు కూడా కావాలి ఇంద్రగాంత్ రా మీరు ఫైన్సింగ్ లో డబ్బులు పంపాలి మనం ఆక జనరేస్ కావాలంటే ఫస్ట్ డిజైన్ నేను డాక్టర్ అయిపోతే ఫ్యూచర్లో డాక్టర్ జీవ్ అవుతా డాక్టర్ కాబట్టి నేనే ఆస్పత్రి కొన్ని వందల కోట్లు సంపాదించింది అలాంటి విజన్ ఉండాలి మీకు భవిష్యత్తులో ఏమవుతాడు అని పొద్దున మనం లేస్తాం కదా అప్పుడు మనకు ఒక విజన్ ఉండాలి తర్వాత డిజైర్ కోరిక వెరీ ఇంపార్టెంట్ డిజైర్ ఓకేనా ఈ కోరిక అనేది ఉండాలి ఫస్ట్ మోటివేషన్ కాస్త లేదమ్మా కేటీ